Y.C.P ఐదేళ్ల పాలనలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన అనుచరులు తమ భూములను దౌర్జన్యంగా లాగేసుకున్నాయని, ఇదే ఇదేమని ప్రశ్నిస్తే చంపేస్తామని బెదిరించారని భూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెండో రోజు పెద్దిరెడ్డి భూ బాధితులు అర్జీలు అందజేశారు. మాజీ మంత్రి అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని కోరారు.
రెండు వేల పదహారులో చిన్నపరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అనుచరులు మాధవరెడ్డి కానీ, మళ్ళా మల్లికార్జున కానీ, గిరీష్, కట్ల రాంబాబు వీళ్ళంతా కొంతమంది చేరి లేనటువంటి ఎక్స్టెంట్ని లేనటువంటి సర్వే నెంబర్లు సృష్టించి పేపర్లు క్రియేట్ చేసి దానిపైన వన్ బి చేసుకున్నారు వాళ్ళ పేరుతో. రెండు వేల ఇరవైలో వీళ్ళంతా వచ్చి ఇది మాదే భూమి అని చెప్పి దౌర్జన్యంగా దగ్గర దగ్గర రెండు వందల మంది రాయచోటి పులివెందుల నుంచి వచ్చినారు. భూమిని సదరం చేసేసి ప్లాట్లు కొట్టి అమ్మేదానికి ప్రయత్నించినారు. వేరియస్ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
పెద్ద పెద్దరెడ్డి మనుషులు పంపించి మూడు ఎకరాల భూమి పెరుక్కున్నారు, ఒక ఇల్లు పెరుక్కున్నారు. మామిడి చెట్లు నూరు నూరు చెట్టు నాటింటే అది పెరుక్కు మేము భయపడిపోయి సంతకాలు పెట్టేసి వదిలేసినాము.
మా భూమి మూడు ఎకరాల పదహైదు సెంట్లు ఉంది సార్. ఐదేళ్ళ నుంచి ఏరే వాళ్ళ భూమి Y.C.P వాళ్ళు వచ్చేసి అది ఆక్రమించుకునేసినారు. మేము స్పందనకు పోయినాము, తర్వాత ఎంఆర్ఓ ఈఆర్ఓ అందరిని కలిసాము. కలిస్తేనేమో వాళ్ళు లేదు మీకు లేదమ్మా, మీ పేరు లేదు, మీ పేరు లేదు అంటారు. ఏం మేడం మా పరిస్థితి అంటే కేసు పెట్టుకోపోండి అంటారు.
నా భూమి one twenty nine one twenty eight నైన్లోనో one twenty ఎయిట్లోనో ఉన్నది సార్. ఆ భూమి కబ్జా చేసినారు సార్ పెద్దిరెడ్డి మనుషులు, సౌదారెడ్డి, గిరినాథరెడ్డి, లాయర్ అమర్నాథ్ రెడ్డి సార్. అది వాళ్ళ నుంచి మాకు భూమి విడిపించాలని, మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాను.
ఇది రైతు భరోసా పడుతుంది, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ Y.C.P వాళ్ళు వచ్చి మేము ఇక్కడ ఉండిపోయినాం కదా, వాళ్ళంతా వాళ్ళే దౌర్జన్యం చేసి అవి చేసుకొని తింటున్నారు. మా భూములు మాకు ఏంటంటే ఎట్లా వస్తారా అని మీరు నరికేస్తాం భూముల కాడికి వస్తే అంటారు.
మాది వచ్చి నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది. అక్కడ వచ్చి మా యొక్క ఒక ఆయమ నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఆయమ మా నాయన పేరుతో చేసుకునేది ఉంది. వాళ్ళకి వైఎస్ఆర్ సపోర్ట్ ఉంది. వాళ్ళు బెదిరించేది మమ్మల్ని పోతే అతాకే. మేము ఎంఆర్ఓకి చెప్పినాం, ములకల చెరువు, మళ్ళీ సబ్ కలెక్టర్కు లెటర్ ఇచ్చినాము. వాళ్ళు ఎవరు కానీ ఏం పట్టించుకోవాలి. నాలుగేళ్ళ నుండి తిరుగుతున్నాము.
పులిచెర్ల మండలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి ఇరవై తొమ్మిది ఎకరాలు పట్టా కొని రెండు వందల ఇరవై ఎకరాలు అటవీ భూములను పూర్తి స్థాయిలో పట్టా చేసుకొని అనుభవిస్తూ ఒకటిన్నర కోటి రూపాయల అక్కడికి రోడ్డు వేసుకున్నాడు. ప్రభుత్వ ప్రభుత్వం యొక్క నిధులతో ఒకటిన్నర కోటి రూపాయలు విలువపెట్టి సిమెంట్ రోడ్డు వేసుకొని ఆరున్నర కిలోమీటర్ రోడ్డు వేసుకొని దాన్ని అనుభవిస్తూ అక్కడ ఎవరిని రానీయకుండా ఆ భూములన్నీ అనుభవిస్తున్నాడు. అవి మొత్తం వాళ్ళ బా భార్య పేరుతో, తమ్ముడి పేరుతో, కొడుకు పేరుతో, కొడుకు మిథున్ రెడ్డి పేరుతో, తమ్ముని కొడుకు పేరుతో పూర్తి స్థాయిలో తీసుకొని ఉన్నాడు. కాబట్టి అతన్ని పూర్తి స్థాయిలుగా ఇరవై నాలుగు గంటల్లో అతన్ని అరెస్ట్ చేయాలి, వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలి, రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయాలి. వీళ్ళని అరెస్ట్ చేయకపోతే ముల్లంగి వెంకటరమణ రేపు పెట్రోల్ పోసుకొని అగ్గి పెట్టుకునేస్తాడు ఆ భూమి కాడ.